నా పేరు పేరపాక సతీష్. మాది నల్గొండ జిల్లా వేములపల్లి మండలం నుంచి మాట్లాడుతున్నా. నాది ఎంఏ బీఈడి క్వాలిఫికేషన్. నేను పట్టభద్రుల ఎన్నికలో ఓటర్గా హక్కున్నటువంటి ఒక వ్యక్తిని. రేపు జరగబోయేటటువంటి ఒక 27వ తారీఖున జరగబోయేటటువంటి ఒక పట్టభద్రుల ఎన్నికలో teenmar Mallanna గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి మేము ఇక్కడి నుంచి హామీ ఇస్తున్నాము. ఎందుకంటే గత 9 సంవత్సరాలు పాలించినటువంటి ఒక టీఆర్ఎస్ పార్టీ అరాచక పాలన గురించి అలుపెరగని పోరాటం చేసిండు. ఎన్నో విధాలుగా ప్రశ్నించినటువంటి ఒక వ్యక్తి, ఎంతోమంది సమస్యలను పరిష్కరించినటువంటి ఒక వ్యక్తి. కాబట్టి teenmar Mallanna గారిని మేము అత్యధిక మెజార్టీతో మేము గెలిపిస్తామని, మేము పట్టభద్రులుగా ఎన్నికలకై ఖచ్చితంగా పోరాడతామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము.
నా పేరు ఎడవెల్లి గోపినాయుడు. మాది నల్గొండ జిల్లా అనుముల మండలం నాయుడుపాలెం గ్రామము. Congress పార్టీ బలపరిచిన అభ్యర్థి teenmar Mallanna గారికి మీ యొక్క మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరుతున్నాము. ఉమ్మడి నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలలో Congress పార్టీ teenmar Mallanna గారిని బలపరచడం జరిగింది. మీ యొక్క మొదటి ప్రాధాన్యత ఓటుని teenmar Mallanna గారికి వేసి గెలిపించవలసిందిగా కోరుతున్నాము. ఎందుకంటే గత ప్రభుత్వం నిరుద్యోగుల పట్ల వ్యవహరించడం తీరు చాలా బాధాకరం. వాటిని ఎప్పటికప్పుడు teenmar Mallanna గారు ఎండగడుతూ నిరుద్యోగుల పక్షాన ఉన్నందుకు మీ యొక్క మొదటి ప్రాధాన్యత ఓటును teenmar Mallanna గారికి వేసి గెలిపించవలసిందిగా కోరుతున్నాము.
నమస్తే, నా పేరు అశోక్, చండూరు మండల్, నల్గొండ డిస్టిక్. మే 27న జరగబోయే పట్టభద్ర ఎమ్మెల్సీ ఓట్లలో భారత Congress పార్టీ అభ్యర్థి teenmar Mallanna గారికి ఉమ్మడి ఖమ్మం, వరంగల్, నల్గొండ నిరుద్యోగులకు చేతులెత్తి మొక్కుతున్నా. Mallanna గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అత్యధిక ఓట్ల మెజారిటీతో గెలిపించాలని చెప్పి ఈ మూడు డిస్టిక్ల నిరుద్యోగులకు మనవి చేస్తున్నా. గత 10 ఏండ్లు కేసీఆర్ ప్రభుత్వంపై చేసిన అరాచకాలని వెలికి తీసి Congress ప్రభుత్వానికి చేదోడు వాదోడుగా ఉండి ఆయన పోరాడాడు కాబట్టే ఈరోజు Congress పార్టీ ఫామ్ చేసింది. రేపు జరగబోయే అది ఎమ్మెల్సీ ఓట్లలో ఆయన ఓటేసి గెలిపించినట్లయితే నిరుద్యోగులకు,ఉద్యోగులకు సమన్యాయం జరుగుతుందని చెప్పేసి నా ఒక భావన.
ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల ఎన్నికల్లో teenmar Mallanna గారిని అత్యధిక ఓట్లతో గెలిపించుకుంటాం. ఎందుకు గెలిపించాలి అంటే ఎలాంటి ప్రజా సమస్యలు ఉన్నా teenmar Mallanna గారు దగ్గరికి పోతే దానికి తగ్గ న్యాయం చేస్తారని గట్టి నమ్మకం. రాజకీయంలోకి రాగానే అతను నూతన వరవడి చుట్టి అతనికి ఉన్న ఆస్తి మొత్తం ప్రభుత్వానికి రాసిచ్చిన గొప్ప మహనీయుడు teenmar mallanna గారు. అందుకే ఆయనని భారీ ఓట్ల మెజారిటీతో గెలిపించుకుంటాం.
గురునాథం, కొప్పులు గ్రామం, గుర్రంపూడి మండల వాస్తవ్యుని. Teenmar Mallanna గారు కేసీఆర్ గద్దె వరకు ఎంతో పోరాటపడ్డాడు. QNEWS ని ధ్వంసం చేసి జైలు పాలు కూడా అయ్యాడు. అయినా ఆదరకుండా బెదరకుండా కేసీఆర్ని గద్దె దింపినా కానీ నిద్రపోవడం అనేది లేదు. అది దాన్ని మనసులో ఉంచుకొని Congress ప్రభుత్వం ఏం చేసిందంటే ఈరోజు ఖమ్మం, వరంగల్, నల్గొండ జిల్లా ఎమ్మెల్సీ టికెట్ ఇవ్వడం జరిగింది. అతన్ని మన మూడు జిల్లాల పట్టభద్రులు అందరూ కూడా కలిసి కూడా అతను మొదటి ప్రాధాన్యత ఓటేసి గెలిపించాలని నాకు మనవి.
కొండల ముదిరాజు, మర్రిగూడ మండలం, జిల్లా నల్గొండ. రేపు జరగబోయే 27 మే 27 తారీఖు నాడు నల్లగొండ, ఖమ్మం, వరంగల్ ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎలక్షన్ సందర్భంగా మన భారత Congress పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్నను అత్యధిక మెజార్టీతోటి గెలిపించగలరని మీ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి తీన్మార్ మల్లన్నని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మనవి చేసుకుంటున్నాం. మా నిరుద్యోగులకు విన్నపం, ఎందుకంటే teenmar Mallanna టీఆర్ఎస్ ఆగడాలను, టీఆర్ఎస్ పార్టీ చేసిన మోసాలను, బీజేపీ చేసిన మోసాలను అంతా బయటకు తీసుకొచ్చి ఈరోజు సమాజం గురించి ఎంతో సేవ చేసిండు. కాబట్టి నిరుద్యోగులు ప్రతి ఒక్కరు ఆలోచన చేయాలి. నిరుద్యోగులు అందరూ Congress పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్నను వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాకు సంబంధించిన నిరుద్యోగులు కంపల్సరీ తీన్మార్ అన్నకు ఓటేసి గెలిపించగలరని మనవి చేసుకుంటున్నాం. ఈరోజు పల్లా రాజేశ్వరుడు చేసిండు. ఏం చేసిండు పల్లా రాజేశ్వరుడు? నిరుద్యోగుల ఓట్లు వేసుకుంటూ ఒక్కరికి న్యాయం చేయలేదు. ఒక అవకాశాలు నిరుద్యోగులకు ఓట్లే ఉద్యోగ అవకాశాలు కల్పించలేదు. టీఆర్ఎస్ మోసం చేసింది, బీజేపీ పార్టీ మోసం చేసింది. ఒక్క Congress పార్టీతోటే అభివృద్ధి జరుగుతుంది. అందరికీ నిరుద్యోగులకు విన్నపించుకుంటున్నా, తీన్మార్ మల్లన్నని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మనం చేసుకుంటున్నాం.